Hello friends, welcome back to my new video అండి. ఈరోజు వీడియోలో ఒక boat neck blouse cutting and stitching మీతో షేర్ చేస్తానండి. థర్టీ ఎయిట్ చెస్ట్ సైజ్ వరకు అయితే ఇది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది friends. So thirty eight chest size వాళ్ళు boat neck princess cut blouse side open అండి. సైడ్ ఓపెన్ మీరు కట్ చేసుకోవాలనుకుంటే ఈ ప్రాసెస్తో మీరు కట్ చేసుకుంటే మీకు ప్రతి పార్ట్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ అనేది వస్తుందండి. సో తప్పకుండా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి, ఇప్పుడు వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది ఒక లైనింగ్ బ్లౌజ్ అండి. సో ఫస్ట్ నేను లైనింగ్ని కట్ చేసుకుంటున్నాను ఇక్కడ. సో ఇక్కడ లైనింగ్ని కట్ చేయడానికి ఫస్ట్ నేను డబల్ ఫోల్డ్ చేసుకున్నాండి. ఫోల్డెడ్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను నేను, ఓపెన్ అదర్ సైడ్ ఉందండి. సో నేను ఫస్ట్ కింద ఒక లైన్ డ్రా చేసుకుని స్ట్రైట్ చేసుకున్నానండి క్లాత్ని. తర్వాత అక్కడి నుంచి నేను ఇక్కడ బ్లౌజ్ లెంత్ పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఇక్కడ బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ నాకు కావాలండి. సో ఫోర్టీన్లో నేను వన్ ఇంచెస్ ప్లస్ చేసుకుని ఫిఫ్టీన్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. సో మీకు బ్లౌజ్ లెంత్ ఎంత కావాలి అనుకుంటే దాంట్లో వన్ ఇంచెస్ ఎక్స్ట్రా మీరు మార్క్ చేసుకుని స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోండి ఫ్రెండ్స్. బ్యాక్ నెక్ నేను ఇక్కడ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి ఓపెన్ చేస్తున్నానండి. సో నేను ఇక్కడ ఫోర్ ఇంచెస్ దగ్గరనండి బ్యాక్ నెక్ ఓపెన్ చేస్తున్నాను. సో త్రీ అండ్ హాఫ్ నేను ఓపెన్ చేయాలంటే హాఫ్ ఇంచ్ ప్లస్ చేసుకుని ఇక్కడ మనం బ్యాక్ నెక్ వేసుకోవాలండి, ఎందుకంటే పైన మనకి హాఫ్ ఇంచ్ కుట్టులో వెళ్తుంది కాబట్టి. సో ఇక్కడ షోల్డర్ నాకు సిక్స్టీన్ ఇంచెస్ ఉందండి. షోల్డర్ చాలా ఎక్కువ ఉందండి ఇక్కడ. సో షోల్డర్ సిక్స్టీన్ ఉంటే సిక్స్టీన్ని హాఫ్ చేసి ఎయిట్ దగ్గర నేను ఇక్కడ మార్క్ చేసుకున్నానండి. అంటే ఫోల్డెడ్ సైడ్ దగ్గర నుంచి ఎయిట్ దగ్గర మార్క్ చేసుకున్నాను. బోట్ నెక్ ఉంటే మీరు హాఫ్ ఆఫ్ the shoulder ఇక్కడ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పైనుంచి కిందికి నేను సెవెన్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకున్నానండి ఆర్మ్ రౌండ్ కోసం. సో ఇలా మార్క్ చేసుకుని లైన్ డ్రా చేసుకున్నాను. తర్వాత స్కేల్తో నేను పైనుంచి కిందికి కూడా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకున్నానండి. చేసుకుని ఒక రౌండ్ షేప్ ఇక్కడ ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఆర్మ్ రౌండ్ మెజర్ చేసిన తర్వాత మనం దాన్ని ఫైనల్ చేయాలండి. మెజర్ చేసిన తర్వాత పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో వచ్చేకే అప్పుడు మనం దాన్ని కన్ఫర్మ్ చేసుకుని కట్ చేసుకోవాలి, లేకపోతే అడ్జస్ట్ చేయాలండి ఇక్కడ మనం ఆర్మ్ రౌండ్ని. షోల్డర్ విత్ నేను ఇక్కడ త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చేసుకుని బ్యాక్ నెక్ దగ్గర నుంచి ఒక బోట్ షేప్లో నేను డ్రా చేసుకుంటున్నానండి. మనం ఇలాగా చాక్తో సింపుల్గా ఒక బోట్ షేప్ వచ్చే వరకు ఇలాగా డ్రా చేసుకోవాలి friends. Back part arm round దగ్గర వన్ ఇంచెస్ లోపలికి ఇంకొక మార్క్ చేసుకోవాలండి. చేసుకుని పైనుంచి కిందికి మనం ఇలాగా స్కేల్తో క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇది ఫ్రంట్ ఆర్మ్ రౌండ్ అండి. ఇది నేను ఇక్కడ డ్రా చేసి మీకు చూపించాను ఐడియాగా, కానీ ఈ ఈ ప్రాసెస్ మనం ఫ్రంట్ పార్ట్లో చేసుకోవాలండి. సో ఫ్రంట్ పార్ట్లో చేసేటప్పుడు నేను ఎగ్జాక్ట్గా దానిపైన మార్కింగ్ చేసుకుంటానండి. షోల్డర్ని ఒక పావు ఇంచ్ డౌన్ చేసుకోవాలండి బోట్ నెక్ ఉన్నప్పుడు.
ఆర్మ్ రౌండ్ దగ్గర మనం చెస్ట్ మార్కింగ్ ఇక్కడ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో ఇక్కడ చెస్ట్ వచ్చేసి అప్పర్ చెస్ట్ మనం ఇక్కడ చూసుకోవాలి, ఫుల్ చెస్ట్ కాకుండా అప్పర్ చెస్ట్. ఈ బాడీ మెజర్మెంట్లో థర్టీ సిక్స్ ఇంచెస్ ఉంది friends. So thirty six fourth part nine కదా, థర్టీ సిక్స్ని ఫోర్తో డివైడ్ చేయాలి, ఇక్కడ నైన్ వస్తుంది. నైన్లో మనం హాఫ్ ఇంచెస్ ఇక్కడ లూజింగ్ ఇవ్వాలండి, అంటే నైన్ అండ్ హాఫ్ దగ్గర నేను చెస్ట్ మార్కింగ్ ఇక్కడ చేసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే బెస్ట్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్ అండి. సో థర్టీ టూని ఫోర్తో డివైడ్ చేసి ఎయిట్ దగ్గర మార్క్ చేసుకుని వన్ ఇంచెస్ మనం డాట్స్ కోసం ఇక్కడ వేసుకోవాలి ఫ్రెండ్స్. సో బ్లౌజ్ కటింగ్ కోసం బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి డీటెయిల్ వీడియో నా ఛానల్లో అప్లోడ్ ఉందండి. సో నేను దాని లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఆ వీడియో కూడా మీరు చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది ఫ్రెండ్స్, బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలనేసి. సో ఇక్కడ చూడండి, ఎక్స్ట్రా మార్జిన్తో కలిపి నేను సైడ్ ఫిట్టింగ్ మార్క్స్ వేసేసుకున్నానండి, లైన్ డ్రా చేసేసుకున్నాను, ఎక్స్ట్రా మార్జిన్ కూడా ఇక్కడ ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇక్కడ ఆర్మ్ రౌండ్ని మెజర్ చేయాలండి. ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ అండి. సో ఎయిటీన్ని హాఫ్ చేస్తే నైన్ కదా, సో నైన్ మనకి ఈ రౌండ్ షేప్లో రావాలి ఫ్రెండ్స్. చెస్ట్ మార్కింగ్ వరకు మనకి నైన్ ఇంచెస్ రావాలి, పైన కుట్లకి మార్జిన్ వదిలేసి. సో ఇక్కడ రావట్లేదండి, హాఫ్ ఇంచెస్ తగ్గుతుంది. సో నేను ఇంకొక హాఫ్ ఇంచెస్ కిందకి ఒక లైన్ డ్రా చేసుకుని ఆర్మ్ రౌండ్ని ఇంకా కొద్దిగా పెంచుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఇలాగ మనం బ్లౌజ్ కటింగ్ టైంలోనే అడ్జస్ట్ చేయాలండి, లేకపోతే స్లీవ్స్ అనేది అసలు ఎక్కదండి మీకు, మీరు ఇది ప్రాపర్గా మెజర్ చేసి డ్రా చేసుకోకపోతే. ఇంకొకసారి నేను ఇలాగ రౌండ్ షేప్ ఇచ్చాక మెజర్ చేశాను. సో ఇక్కడ నైన్ ఇంచెస్ ఈ రౌండ్కి వచ్చింది ఫ్రెండ్స్. సో నేను ఇది కన్ఫర్మ్ చేసుకుని నేను ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ చేసుకుంటున్నానండి. సో ఇలాగ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆర్మ్ రౌండ్ని నేను వన్ ఇంచెస్ వరకు ఇలాగా డౌన్ చేసుకున్నాను ఫ్రెండ్స్, అంటే ఆర్మ్ రౌండ్ మెజర్మెంట్స్కి ఎక్స్ ఎగ్జాక్ట్గా మనకి రావాలి ఫ్రెండ్స్. సో సైడ్ రన్నర్తో నేను ఒకసారి మార్క్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ని ఇలాగా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ డాట్స్ కోసం కూడా హాఫ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఇక్కడ కట్స్ పెట్టేసుకుంటాను. సో కట్స్ పెట్టేసుకుంటే ఇక్కడ వన్ ఇంచెస్ డాట్స్ అనేది ఈజీగా మనం వేసుకోవచ్చండి. సో ఇలాగా బ్యాక్ పార్ట్ కటింగ్ ప్రాపర్గా చేసేసుకోవాలని చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఇక్కడ చేసుకోవాలి. సో ఫ్రంట్ పార్ట్ కూడా మనకి ఫ్రంట్ పూర్తిగా క్లోజ్ ఉంది కాబట్టి అండి, ఫ్రంట్ పార్ట్కి కూడా నేను ఫోల్డెడ్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను, ఆపోజిట్ ఓపెన్ సైడ్ ఉందండి. ఎగ్జాక్ట్గా నేను బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి ఫోల్డెడ్ సైడ్ పైనే ఫోల్డెడ్ సైడ్ని పెట్టుకుని ఇలాగా సెట్ చేసుకుని పెట్టుకుంటున్నానండి. కింద ఒక హాఫ్ ఇంచెస్ ఎక్స్ట్రా మార్జిన్ వదిలేను ఫ్రెండ్స్. సో ఆ హాఫ్ ఇంచెస్ మార్జిన్ మీరు ఎక్స్ట్రా ఇక్కడ పెట్టండి ప్రిన్సెస్ కట్ కోసం. సో కింద నేను లెంత్ మార్కింగ్ దగ్గర ఒక లైన్ డ్రా చేసుకున్నానండి. చేసుకుని ఇక్కడ నెక్ డ్రా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నెక్ డ్రా చేసిన తర్వాత మనం షోల్డర్ని ఇలాగా డౌన్ చేసుకుంటూ డ్రా చేయాలి. ఆర్మ్ రౌండ్ని అలాగే డ్రా చేసుకోవాలి. చెస్ట్ మార్కింగ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఏదైతే ఫ్రంట్ ఆర్మ్ రౌండ్ దగ్గర మనం మార్క్ చేసాం కదా, అక్కడ కూడా ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేసి సైడ్ చేయాలండి. చేసిన తర్వాత ఫస్ట్ ఫ్రంట్ ఫ్రంట్ ఆర్మ్ రౌండ్ని ఇలాగ క్రాస్గా లైన్ డ్రా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చేసుకుని ఇక్కడ ఒక రౌండ్ షేప్ ఇచ్చేస్తున్నాను.
ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ ఫుల్ చెస్ట్ మార్కింగ్ చేసుకోవాలండి. సో మీకు ఫుల్ చెస్ట్ ఎంత ఉంటే మీరు ఈ క్యాల్కులేషన్ని పెడుతూ కూడా ఫుల్ చెస్ట్ మార్కింగ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ థర్టీ ఎయిట్ చెస్ట్ సైజ్ ఉంది కాబట్టి థర్టీ ఎయిట్ని మనం ఇక్కడ ఫోర్తో డివైడ్ చేసుకోవాలండి. చేసుకుంటే నైన్ అండ్ హాఫ్ వస్తుంది కదా. సో పైనుంచి నైన్ అండ్ హాఫ్ కన్నా వన్ ఇంచెస్ ఎక్స్ట్రా ఇక్కడ పెట్టుకోవాలండి. అంటే టెన్ అండ్ హాఫ్ దగ్గర పెట్టుకోవాలి థర్టీ ఎయిట్ చెస్ట్ సైజ్ వాళ్ళు ఉంటే. నార్మల్ హైట్ ఉన్న వాళ్ళైతే అండి, ఎక్కువగా హైట్ ఉన్న పర్సన్ అయితే వన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఇక్కడ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. సో నేను నైన్ అండ్ హాఫ్ కన్నా one and half inches extra పెట్టుకుని టెన్ లెవెన్ దగ్గర పైనుంచి కిందకి మార్క్ చేసుకున్నానండి. ఫోల్డెడ్ సైడ్ దగ్గర నుంచి నేను ఇక్కడ క్వార్టర్ టు ఫోర్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్, చెస్ట్ పాయింట్ కోసం. సో ఇలాగా మార్క్ చేసుకుని ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలండి. చేసుకుని పైన మనం క్వార్టర్ టు ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటే కింద లైన్లో ముప్పావు ఇంచ్ తగ్గించేసి త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నానండి. ఇలా మార్క్ చేసుకుంటే మనకి ఒక క్రాస్ లైన్ ఇక్కడ వస్తుంది ఫ్రెండ్స్. సో ఈ క్రాస్ లైన్ దగ్గర నుంచే మనం ఇక్కడ చెస్ట్ విత్ ఇక్కడ పెట్టుకోవాలండి. సో ఇక్కడ జస్ట్ డాట్ విత్ నేను అక్కడ క్రాస్ లైన్ దగ్గర నుంచి త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చేసుకుని ఇలాగా లైన్ డ్రా చేసుకున్నాను. ఇక్కడ డాట్ లెంత్ పైనుంచి కిందకి త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ లైన్ దగ్గర కూడా ఇలాగ క్రాస్గా మనం త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నానండి. ఇదంతా మెజర్మెంట్ మనం చెస్ట్ దగ్గర అండి ఒక షేప్ ఇవ్వడానికండి, ప్రిన్సెస్ షేప్ ఇవ్వడానికి మనం ఇలా మనం కట్ చేస్తే చాలా పర్ఫెక్ట్గా మనకి ప్రిన్సెస్ షేప్ అనేది వస్తుందండి. సో చూడండి, ఈ పాయింట్స్ని కలుపుతూ నేను ఒక రౌండ్ షేప్ ఇక్కడ ఇస్తున్నానండి. సో ఇలాగ మనం ఒక రౌండ్ షేప్ ఇస్తూ ఆర్మ్ రౌండ్కి ఇలాగా కలిపేసుకోవాలండి. ఆర్మ్ రౌండ్కి ఎక్కడి వరకు కలపొచ్చు అంటే పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి మనం ఫైవ్ అండ్ హాఫ్ వరకు మెజర్మెంట్ చూసుకుని కలుపుకుని ఇలాగా చూసుకోవాలండి. సో చూడండి, ఫైవ్ అండ్ హాఫ్ దగ్గర నేను ఇలాగా ఒక రౌండ్ షేప్ ఇచ్చాను ఫ్రెండ్స్. సో కుట్టు కుట్లకి మార్జిన్ కూడా ఇందులోనే యాడ్ చేస్తానండి, వేరేగా మీరు యాడ్ చేసే అవసరం ఉండదు. పర్ఫెక్ట్గా మీకు ప్రిన్సెస్ షేప్ అనేది వస్తుంది. ఎక్కడ కూడా లూజ్ రావడం చెస్ట్ దగ్గర అనేది ఉండదండి. ప్రాపర్ ఫిట్టింగ్తో మీకు ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఉంటుందండి. సో తప్పకుండా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేస్తేనే మీకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ బ్లౌజ్ని మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. సో వెస్ట్ని ఇక్కడ మెజర్ చేయడానికి ఇటు నుంచి నేను ఫ్రంట్కి మెజర్ చేస్తే త్రీ ఇంచెస్ వచ్చిందండి. సో త్రీ ఇంచెస్ని ఇలా మనం మిడిల్లో వదిలేసి వెస్ట్ ఫోర్త్ పార్ట్ ఎయిట్ కదా, thirty two fourth part eight. So ఇలాగ మనం ఎయిట్ దగ్గర మార్క్ చేసుకోవాలండి. సో ఇలాగా మనకి back part and front part కూడా వెస్ట్ ఈక్వల్గా రావాలండి. అలాగే నేను ముప్పావు ఇంచు ఎక్స్ట్రా కుట్లకి మార్జిన్ ఇస్తున్నాను, ఎందుకంటే మిడిల్లో మనం కట్ చేసి సెపరేట్ చేసేస్తే మళ్ళీ కుట్టు వేసేటప్పుడు మనకి ఎక్స్ట్రా మార్జిన్ కావాలండి. సో దానికోసం నేను ముప్పై ముప్పావు ఇంచు ఎక్స్ట్రా ఇక్కడ ఎక్స్ట్రాగా పెట్టుకున్నానండి. అలాగే ఎక్స్ట్రా మార్జిన్ అడ్జస్ట్మెంట్ కోసం నేను వన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఇలా క్రాస్గా లైన్ని డ్రా చేసుకున్నాను ఫ్రెండ్స్. సో ప్రాపర్గా చెస్ట్ దగ్గర మీరు ఇలాగా స్పేస్ ఇస్తేనే మీకు చెస్ట్ దగ్గర ఫిట్టింగ్ ఉంటుందండి. బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి ఇలాగా సైడ్ దగ్గర ఇలాగ ఈక్వల్గా కింద అండ్ పైన కూడా మార్క్ చేసుకున్నానండి. చేసుకుని ఈ షేప్తో మీరు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ఈ విధంగా కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎక్కడైనా మీకు డౌట్ ఉంటే తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో అడగండి ఫ్రెండ్స్. అలాగే మీకు అర్థమైనా సరే మీకు ఎలా అర్థమైంది కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇలా నేను ఈక్వల్గా డాట్ లెంత్ని ఇక్కడ మెజర్ చేసుకుని పెట్టుకుంటున్నానండి. సో ఇలా సైడ్కి నేను ఈక్వల్గా స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్నాను ఫ్రెండ్స్. సో ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలండి. ప్రాపర్గా ప్రతి పార్ట్ టు పార్ట్ మనం మెజర్మెంట్స్ని పెడుతూ ఇలా కట్ చేసుకుంటే మనకి బాడీ మెజర్మెంట్స్కి ఎగ్జాక్ట్ ఫిట్టింగ్ బ్లౌజ్ అనేది రెడీ చేసుకోవచ్చండి. బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అది ఆ వీడియో చూసి ఒకసారి మీరు చూడండి ఫ్రెండ్స్. వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. దాన్ని బట్టి మీరు ఈ బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోండి. సో ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచ్ కిందకి డౌన్ చేస్తున్నానండి. సో బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ పార్ట్ కొద్దిగా డౌన్ ఉంటే మీకు లుక్ అనేది ఇంకా బాగుంటుంది. సో హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకుని ఒక రౌండ్ షేప్ ఇస్తూ ఇలాగ సైడ్ నుంచి నేను కలిపేసానండి. కలిపేసి ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రంట్ ఆర్మ్ రౌండ్ ఇక్కడ డీప్ తీయాలండి. సో లోపల నుంచి నేను మార్క్ చేశాను కదా, అక్కడ నేను డీప్ తీస్తూ ఇలాగా ఫ్రంట్ ఆర్మ్ రౌండ్ని కట్ చేసుకున్నానండి. సో ఇలాగా పర్ఫెక్ట్గా మీరు ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా మీకు షేప్ అనేది ఉంటుందండి కటింగ్ తర్వాత. సో ఇప్పుడు స్లీవ్ కటింగ్ కూడా మీకు చెప్పేస్తున్నానండి. సో ఇలాగా కట్ చేసిన తర్వాత front and back part sleeve sleeve cutting కోసం నేను సైడ్ ఈ పార్ట్లో నేను కట్ చేసుకుంటున్నాను friends. So five and half inches sleeve length ఉంది కాబట్టి ఇక్కడ సరిపోతుందండి. కింద హాఫ్ ఇంచ్ మార్జిన్ లైన్ వేసుకున్నాను నేను. వేసుకున్న తర్వాత అక్కడి నుంచి నేను ఫైవ్ అండ్ హాఫ్కి ఒక మార్క్ చేసుకుని ఇక్కడ స్లీవ్ లెంత్ మార్క్ చేసుకుని లైన్ డ్రా చేసుకున్నానండి. పైనుంచి కిందకి త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. చేసుకుని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకున్నాను ఫ్రెండ్స్. క్రాస్గా నేను ఆర్మ్ రౌండ్ హాఫ్ని ఇక్కడ పెట్టుకున్నాను, అంటే నైన్ దగ్గర మార్క్ చేసుకుని పెట్టుకుని ఒక రౌండ్ షేప్ ఇక్కడ ఇచ్చేసానండి. ఇచ్చిన తర్వాత స్లీవ్ రౌండ్ ఇక్కడ నేను సెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని క్రాస్ లైన్ డ్రా చేశాను. అలాగే ఎక్స్ట్రా మార్జిన్ కూడా ఇచ్చేసానండి. సో ఇలాగ నేను షార్ట్ స్లీవ్ని ఇక్కడ తీసుకున్నాను. సో ఈ స్లీవ్ని కటింగ్ చేసిన తర్వాత మనం ఏదైతే బ్లౌజ్ పీస్ ఉందో దానిపైన పెట్టుకుని అన్ని పార్ట్స్ని మనం కట్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. సో మీకు వీడియో అయితే అర్థమైందని అనుకుంటున్నానండి. బ్లౌజ్ కటింగ్లో మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో అడగండి ఫ్రెండ్స్. అలాగే మీకు వీడియో అర్థమయ్యి నచ్చింది అనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ సైడ్ హుక్ది కూడా నేను వీడియో అప్లోడ్ చేశానండి. సో మీ మీ డిస్క్రిప్షన్లో ఆ లింక్ పెడతాను నేను, తప్పకుండా ఆ వీడియో మీరు చూస్తే మీకు స్టిచ్చింగ్ ఐడియా కూడా వస్తుందండి. అలాగే చాలా రకాల శారీస్తో నేను ఓల్డ్ శారీ రీయూస్ చేసి చాలా రకాల డిజైనర్ డ్రెస్సెస్ కూడా నేను నా వీడియోస్ ఛానల్లో అప్లో అప్లోడ్ చేశానండి. ఆ వీడియోస్ కూడా మీరు ఒకసారి చూడండి friends. Thank you for watching అండి.